తిరుమలలో ప్రతి రాత్రి గర్భాలయంలో ఒక రహస్య క్షణం జరుగుతుందని మీకు తెలుసా? స్వామివారు ఏకాంతసేవలో భక్తులందరినీ బయటకి పంపించాక దీపాలు కొద్దిగా తగ్గించి అర్చకులు నిశ్శబ్దంగా స్వామివారి వద్దకు వెళ్ళి స్వామి చెవుల దగ్గర స్వల్పంగా పాలు చల్లుతారు. అది సాధారణ పూజ కాదు, శతాబ్దాలుగా రహస్యంగా కొనసాగుతున్న పవిత్ర ఆచారం. అది ఎందుకంటే స్వామివారు అరణ్యంలో నివసించినప్పుడు శ్రీనివాసుని తల ఎప్పుడూ వేడిగా ఉండేదట. ఆ వేడి తగ్గేందుకు శేషుడు ప్రతిరోజూ పాలు చల్లేవాడట. అదే ఆచారం ఇప్పటికీ ప్రతి రాత్రి ఏకాంతసేవలో జరుగుతోంది. కాని ఇంకో విచిత్రమైన పవిత్ర ఆచారం కూడా ఉంది. ఏకాంతసేవ చివర్లో అర్చకులు స్వామి ముందు ఒక దోసకాయను సమర్పిస్తారు. అది సాధారణ పండుగా అనిపించొచ్చు, కాని దానికి ఒక గొప్ప రహస్య కారణం ఉంది. శ్రీనివాసుడు అరణ్యంలో జీవించినప్పుడు అక్కడి వేడి, కష్టం, ఉపవాసం వల్ల స్వామి శరీరతాపం ఎప్పుడూ ఎక్కువగా ఉండేదట. ఆ తాపాన్ని తగ్గించేందుకు శేషుడు, వనదేవతలు చల్లని దోసకాయను ప్రతిరోజూ సమర్పించేవారట. అదే ఆచారం ఇప్పటికీ ప్రతిరాత్రి ఏకాంతసేవలో అదే భక్తి, అదే రహస్యంతో కొనసాగుతోంది. ఇది భక్తులకు కనిపించదు, ఎవ్వరూ చూడలేరు, కాని ప్రతిరోజూ జరుగుతుంది. ఇందుకే భక్తులంటారు, శ్రీవారి విగ్రహం శిలకాదు, శ్వాసించే శక్తి. మీరు VenkateswaraSwamy భక్తులైతే గోవిందా గోవిందా అని కామెంట్ చెయ్యండి. వీడియో చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.